కావేరి పెళ్లి జరుగుతూ ఉంటుంది. ఇంతలో అక్కడికి స్వర బాబీ కైలాని తీసుకుని వస్తుంది. ఇక స్వర రాగానే సుభద్రని చెడమెడ ఇవ్వడానికి అయితే స్వర సుభద్ర దగ్గరకు వెళ్తూ ఉంటుంది. దాంతో అక్కడ ఉన్న ఇంద్ర అయితే స్వర గారు అని చెప్పి పిలుస్తాడు. దాంతో స్వర అయితే ఏంటి అని చెప్పి చూస్తుంది. ఇక ఇంద్ర అయితే మనం ఇప్పుడు కన్యాదానం చేయాలి రండి అని చెప్పి అంటూ ఉంటాడు. దాంతో స్వర అయితే సరే ఇంద్ర గారు అని చెప్పి ఈ పెళ్ళి ఆగుతుంది కదా అని చెప్పి స్వర అయితే తన కోపాన్ని కంట్రోల్ చేసుకుని కావేరికి ఇంద్ర పక్కన భార్యలా కూర్చొని తనైతే కాళ్ళు కడిగి కన్యాదానం చేస్తూ ఉంటుంది. ఇక అది చూసి అక్కడ ఉన్న కావేరి, సుభద్ర వీళ్ళందరూ కూడా చాలా కోపంతో రగిలిపోతూ ఉంటారు. ఇక తన చేతుల మీదుగా కాళ్ళు కడిగి కన్యాదానం జరుగుతూ ఉంటే అది చూసి వాళ్ళైతే ఓర్వలేకపోతూ ఉంటారు. ఇక స్వర అయితే అలా కాళ్ళు ఇంద్ర మాటకు విలువిచ్చి తనైతే కాళ్ళు కడిగి కన్యాదానం చేస్తూ ఉంటుంది. అది చూసి ఇంద్ర చాలా సంతోషిస్తాడు. Thank you స్వర గారు అని చెప్పి ఇంద్ర స్వరతో అంటూ ఉంటాడు. దాంతో స్వర అయితే చాలా సంతోషిస్తుంది. పర్వాలేదు అని చెప్పి అంటుంది. అలా వాళ్ళిద్దరూ కాళ్ళు కడిగి కన్యాదానం చేయడం పూర్తయ్యాక అక్కడ ఉన్న పంతులు గారు అయితే వధువు ఇద్దరికి కూడా జీలకర్ర బెల్లం పెట్టాలని అంటారు. దాంతో అక్కడ ఉన్న కావేరి కృష్ణ అయితే అక్కడ కట్టెని పట్టుకుని ఉంటుంది. ఇక వాళ్ళైతే అలా ఎదురెదురుగా కూర్చొని ఉంటే పంతులు గారు మంత్రాలు చదవండి అంటూ అలా వాళ్ళిద్దరికీ కూడా ఒకరి తల మీద ఒకరు జీలకర్ర బెల్లం పెడతారు. ఇక దాంతో అక్కడ వాళ్ళ పెళ్ళి అయితే అవుతుంది. అది చూసి అక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా చాలా సంతోషిస్తారు. ఇక కావేరి చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది. ఇక తన ప్రేమించిన వాడితోనే తన పెళ్లి జరుగుతుందని తెలిసి కావేరి చాలా సంతోషిస్తుంది. అలా వాళ్ళిద్దరూ జీలకర్ర బెల్లం పెట్టుకుంటారు. అది చూసి అందరూ కూడా అక్షింతలు వేసి ఆశీర్వదిస్తూ ఉంటారు. అలా అందరూ కూడా వాళ్ళిద్దరిని అక్షింతలు వేసి ఆశీర్వదించి చాలా సంతోషిస్తూ ఉంటారు. ఇక అక్కడ ఉన్న కృష్ణ, ఆర్య కూడా చాలా సంతోషిస్తారు. ఇక అక్కడ ఉన్న స్వర అలాగే ఇంద్ర వాళ్ళిద్దరూ కూడా అక్షింతలు వేసి ఆశీర్వదిస్తారు. అలా అందరూ కూడా వాళ్ళిద్దరిని అక్షింతలు వేసి ఆశీర్వదిస్తూ ఉంటారు. అలా కావేరి పెళ్ళి అయితే జరుగుతూ ఉంటుంది. If you like this video, please like, share and subscribe friends. Thanks for watching.